Welcome to our channel Real Estate Tirupati PP Reddy. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇది తిరుపతి నుంచి పీలేరుకి వెళ్ళే రూట్ ఇది. ఇది కూడా మామూలుగా 4 లైన్స్ అవుతుంది. ఇది మదనపల్లి నుంచి వర్క్ జరుగుతూ ఉంది. అది 50-60% అయిపోవచ్చింది. ఇది మామూలుగా 4 లైన్స్ రోడ్ ఏంటంటే చాలా బిజీగా ఉంటుంది. ఇప్పటికే మామూలుగా ఏంటంటే ఇక్కడ Mohan Babu university, KMM colleges, educational institutions కావచ్చు. తర్వాత దీని దగ్గరలో శ్రీనివాస మంగాపురంకి దగ్గరలో ఉంటుంది ఇది. శ్రీనివాస మంగాపురం రైల్వే గేట్ దాటుకుంటానే ఉంటుంది ఇది. శ్రీనివాస మంగాపురం అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దేవస్థానం అది. టీటీడీది కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు కూడా ఏంటంటే చాలా మామూలు ప్రస్తుతానికి కూడా మంచి బిజీ ఉండే రోడ్డు ఇది. ఇది చూడొచ్చు మీరు, ఇటుపక్క చుట్టుపక్కల ఫస్ట్లో చూసుంటారు మీరు. ఇది మన లేఅవుట్ ఇది. దీంట్లో మామూలుగా అప్పట్లో సీసీ రోడ్లు వేశారు. అంటే ఓల్డ్ లేఅవుట్ ఇది. ఈ ఓల్డ్ లేఅవుట్లో అంటే ఆల్రెడీ ఒక హౌస్ కూడా ఉంది దీంట్లో. మన ప్లేస్ వచ్చేసి ఇక్కడ వస్తుంది. అంటే మెయిన్ రోడ్డు నుంచి సెకండ్ ప్లాట్, మెయిన్ రోడ్ అటు సైడ్ ఉంటుంది. మీరు చూడొచ్చు, బస్సులు అవి పోతూ ఉంటాయి. ఈ లేఅవుట్ కానుకొనే చంద్రగిరి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇది తుడా ఫైనల్ అప్రూవల్ ఇది. వెళ్తూ ఉన్నాయి బస్సులు అవి కూడా వెళ్తున్నాయి. ఇది మన ప్లాట్. ఇది 40కి 90 అండి. 3600 స్క్వేర్ ఫీట్లు, 100 అంకణాలు వస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి సైట్ విజిట్ చేశారంటే మీకు మామూలుగా ఇక్కడ ఈ లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి ఎదురుగా ఆపోజిట్లో నారాయణ కాలేజ్ కూడా ఉంటుందన్నమాట. రోడ్డు కటుపక్క చాలామంది పిల్లలు దాంట్లో దాదాపు చాలామంది పిల్లలు ఉంటారు. ఇవన్నీ కూడా మామూలుగా ఏంటంటే దీంట్లో ఆల్రెడీ ట్రీస్ కూడా మామిడి ట్రీ, మ్యాంగో ట్రీస్ కూడా ఉన్నాయి. ఇది చూడండి మీరు, 184 ప్లాట్ నెంబరు మీకు చూపిస్తున్నాను. ఇది మన మామూలుగా సైడ్ దీంట్లో డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది మనకు. Electrical poles, lines, electrical lines అన్నీ కూడా ఉన్నాయి.